నమస్తే, welcome to four sides. నేను అంజలి. ముందుగా హెడ్లైన్స్. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లోని పవన్ పర్యటన, దెబ్బతిన్న వరి పొలాలను పరిశీలించిన డిప్యూటీ సీఎం. తెలంగాణపై మొంథా తుఫాన్ ప్రభావం, అస్తవ్యస్తంగా మారిన హన్మకొండ, వరంగల్ జిల్లాలు. భారీ వర్షంతో కొట్టుకుపోయిన హైదరాబాద్ శ్రీశైలం హైవే, ఎక్కడికక్కడ నిలిచిపోయిన వాహనాలు. జూబ్లీ హిల్స్లో మంత్రుల ముమ్మర ప్రచారం, ఓటర్లను ఆకర్షిస్తున్న కాంగ్రెస్ నేతలు. ఏసీపీ వలలో యాదాద్రి దేవస్థానం ఇంజనీర్ లంచం తీసుకుంటూ పట్టుబడిన రామారావు. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే యాదగిరిగుట్ట దేవస్థానం సీనియర్ ఇంజనీర్ పూడేపు రామారావును లంచం కేసులో ఏసీపీ అధికారులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ బోడుప్పల్లోని మేడిపల్లి వద్ద ఓ కాంట్రాక్టర్ నుండి ఒక లక్ష తొంభై వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీపీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. విచారణ నిమిత్తం రామారావును యాదగిరిగుట్టకు తీసుకెళ్లారు. ఆయనకు చెందిన పలు ఆస్తులు అలాగే బంధువుల ఇళ్లలో సోదాలు చేస్తున్నారు. ఇప్పటికే రామారావుపై అనేక ఆరోపణలు ఉన్నాయి. వందల ఎకరాల భూములను బంధుమిత్రుల పేర్లపై సమకూర్చారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.
ఆ ప్రాసెసింగ్ బిల్లు సబ్మిట్ చేసి యాదగిరిగుట్ట టెంపుల్ పరిసర ప్రాంతంలో ఉన్న ఒక బిజినెస్ మ్యాన్, అతను చిన్న చిన్న కాంట్రాక్టులు చేస్తూ ఉంటాడు. టెంపుల్కు సంబంధించిన ఫుడ్ ఫుడ్ లడ్డూలు తయారీకి సంబంధించిన మిషనరీ రిపేర్స్ కానీ రీప్లేస్మెంట్ కానీ బిజినెస్ చేస్తూ ఉంటాడు. అయితే ఆ బిజినెస్లో భాగంగా ఈ గుట్టలో మిషనరీ మూడు నెలల క్రితం సప్లై చేశాడు. టెండర్ ద్వారా సప్లై చేసి ఆ ప్రాసెసింగ్ బిల్లు సబ్మిట్ చేసి పదకొండు లక్షల యాభై వేల బిల్లు అయింది. ఆ బిల్లు శాంక్షన్ చేసి ఇవ్వడానికి ఆ టెంపుల్ ఈఈ శ్రీ ఊడెపు వెంకటరామారావు ఈఈ గారు, ప్రస్తుతం వీళ్ళు ఇన్ఛార్జ్ తెలంగాణ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఎస్సీగా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. గత వారం రోజుల నుంచి చేస్తున్నారని తెలిసింది. అయితే బిల్లు శాంక్షన్ చేసే ప్రాసెస్లో అతనికి హెల్ప్ చేయడానికి ట్వంటీ పర్సెంట్ అడిగాడు. ట్వంటీ పర్సెంట్ అంటే పదకొండు లక్షలకు టూ ల్యాక్స్ పైన అవుతుంది. అయితే నేను అంతా ఇచ్చుకోలేను అని చెప్పిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్లో వన్ ల్యాక్ నైంటీ థౌజండ్ ఇస్తానని ఒప్పుకున్నాడు. ఆ ఒప్పుకున్న తర్వాత అతను ఈ గారికి డబ్బులు లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ నల్గొండ రేంజ్ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ మాకు ఇచ్చాడు. ఆ కంప్లైంట్ పైన మేము వెరిఫై చేశాము. ఈ రామారావు గారి గతంలో చేసిన ఆరోపణలు, తర్వాత రెప్యుటేషన్, యాంటీసిడెంట్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత ఆ రెప్యుటేషన్ సరిగా బాగా లేదని తెలిసింది మా ఎంక్వైరీలో. ఈ యాదగిరిగుట్ట టెంపుల్ పరిసర ప్రాంతంలో ఉన్న ఒక బిజినెస్ మ్యాన్, అతను చిన్న చిన్న కాంట్రాక్టులు చేస్తూ ఉంటాడు. టెంపుల్కు సంబంధించిన ఫుడ్ ఫుడ్ లడ్డూలు తయారీకి సంబంధించిన మిషనరీ రిప్లేస్.
కృష్ణా జిల్లాలోని అవనిగడ్డ నియోజకవర్గంలో A P deputy C M Pawan Kalyan పర్యటించారు. కోడూరు మండలంలో తుఫాను ప్రభావంతో నష్టపోయిన పంట పొలాలను ఆయన పరిశీలించారు. స్థానిక రైతులతో కలిసి దెబ్బతిన్న వరి పొలాలను సందర్శించారు. తుఫాను కారణంగా నష్టపోయిన రైతులను పవన్ కళ్యాణ్ పరామర్శించారు. పంట నష్టంపై వివరాలను అడిగి తెలుసుకున్నారు. తుఫాన్తో నష్టపోయిన ప్రతి ఒక్క రైతును ఆదుకుంటామని పవన్ కళ్యాణ్ భరోసా కల్పించారు. మొంథా తుఫాన్ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి జిల్లాల కలెక్టర్లు, ఉన్నతాధికారులతో C M Revanth Reddy video conference నిర్వహించారు. ఈ భేటీలో మంత్రులు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ధాన్యం సేకరణ కేంద్రాల వద్ద క్షేత్రస్థాయిలో తీసుకోవాల్సిన చర్యలపై కలెక్టర్లకు పలు సూచనలు చేశారు. పంటల కొనుగోలులో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. ధాన్యం సేకరణకు అత్యంత ప్రాధాన్యతనివ్వాలని సూచించారు.
ప్రతి కొనుగోలు కేంద్రానికి మండల స్థాయి అధికారిని ప్రత్యేక అధికారిగా నియమించి వారికి బాధ్యతలు అప్పగించాలన్నారు. ప్రతి ధాన్యం కొనుగోలు కేంద్రం నుంచి ఇరవై నాలుగు గంటల పరిస్థితిపై ప్రతిరోజు కలెక్టర్కు రిపోర్టు అందజేయాలన్నారు. రిపోర్టు ఇవ్వకుండా నిర్లక్ష్యం వహించే అధికారులపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని రేవంత్ రెడ్డి ఆదేశించారు. పంట నష్టం, రోడ్ల నష్టంపై సమగ్ర వివరాలను ఇవ్వాలని అధికారులకు సూచించారు. ఇక మొంథా తుఫాన్ ప్రభావానికి ఉమ్మడి వరంగల్ జిల్లా అతలాకుతలమైంది. హనుమకొండ, మహబూబాబాద్, వరంగల్, జనగామ జిల్లాలపై ఈ తుఫాను ప్రభావం తీవ్రంగా పడింది. దీంతో ప్రజలు నానా అవస్థలు పడ్డారు. గత రెండు రోజులు ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తూనే ఉండడంతో జనజీవనం అస్తవ్యస్తమైంది. డోర్నకల్ వద్ద రైల్వే ట్రాఫిక్ పైకి భారీగా వరద నీరు చేరింది. గ్రేటర్ వరంగల్ పరిధిలోని పలు కాలనీలు, అండర్ పాస్లు ఉన్న ప్రదేశాలు జలమయమయ్యాయి. రహదారులపై మోకాలి లోతున నీరు నిలిచిపోవడంతో వాహనాలు నిలిచిపోయి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఖమ్మం మహబూబాబాద్ రూట్లో ముల్కలపల్లి వంతెన వద్ద ఆకేరు ఉధృతి కారణంగా పోలీసులు రాకపోకలు తాత్కాలికంగా నిలిపివేశారు. మహబూబాబాద్ జిల్లాలోని ఇనుగుర్తి మండలంలో ఎస్ఆర్ఎస్పీ కాలువకు గండిపడింది. కురవి మండలంలో గుండ్రాతి మడుగు చెరువు కట్టకు బుంగపడి ప్రమాదకరంగా మారింది. వాగులు పొంగి ఉధృతంగా ప్రవహిస్తుండటంతో మహబూబాబాద్ జిల్లాలో పలుచోట్ల వరి పంట నీట మునిగింది. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇవాళ విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. హనుమకొండ జవహర్లాల్ నెహ్రూ స్టేడియం ఎదుట ప్రధాన రహదారిపై భారీగా వరద నీరు చేరింది. వరంగల్ నగరంలోని నలభై ఐదు కాలనీలు ముప్పునకు గురయ్యాయి. పలుచోట్ల రోడ్లపైకి భారీగా వరద నీరు చేరి నిలిచిపోవడంతో వాహనదారుల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. తీవ్ర తుఫాన్ మొంథా తెలుగు రాష్ట్రాల్లో బీభత్సం సృష్టిస్తోంది. నాగర్ కర్నూలు జిల్లాలో హైదరాబాద్ శ్రీశైలం రహదారి కొట్టుకుపోవడంతో రాకపోకలు స్తంభించాయి. లింగాలగట్టు వద్ద కొండచర్యలు విరిగిపడడంతో వాహనాలు నిలిచిపోయాయి. భారీ వర్షాల కారణంగా రహదారులు దెబ్బతినడంతో శ్రీశైలం నుంచి ప్రయాణాలు నిలిపివేశారు. వందలాది మంది యాత్రికులు, ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు.
ఎంత ఘోరంగా ఉందండి.
తుఫాను కారణంగా కురిసిన ఏకదాటి భారీ వర్షాల దాటికి హైదరాబాద్ శ్రీశైలం ప్రధాన రహదారి తీవ్రంగా దెబ్బతింది. నాగర్ కర్నూలు జిల్లా ఉప్పునుంతల మండలంలోని లత్తీపూర్ గ్రామం సమీపంలో ఈ రహదారిలోని కొంత భాగం పూర్తిగా కొట్టుకుపోయింది. దీంతో హైదరాబాద్ శ్రీశైలం మధ్య రాకపోకలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి.
ఎంత ఘోరంగా ఉందండి.
మరోవైపు ఖమ్మం జిల్లాలోని మొంథా తుఫాన్ ప్రభావంతో మున్నేరు నది ఉగ్రరూపం దాల్చింది. లోతట్టు కాలనీలోకి వరద నీరు చేరడంతో తొంభై రెండు కుటుంబాలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ప్రధాన రహదారిపైకి నీరు చేరడంతో ఖమ్మం బోనకల్ మార్గంలో రాకపోకలు నిలిపివేశారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఖమ్మం నగరానికి సమీపంలోని మున్నేరు నది ఉగ్రరూపం దాల్చింది. నదిలో వరద ప్రవాహం ప్రమాదకర స్థాయిలో పెరిగింది. దీంతో అధికారులు మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. మున్నేరు పరివాహక ప్రాంతంలోని లోతట్టు కాలనీలను వరద నీరు చుట్టుముట్టడంతో ఖమ్మం జిల్లాలో తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. మున్నేరు ఉధృతి కారణంగా ఖమ్మంలోని లోతట్టు కాలనీలైన మోతీనగర్, బొక్కలగడ్డలోకి వరద నీరు చేరింది. ఆరుగాలం శ్రమించి పండించుకున్న పంట నీరు పాలైంది. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గట్టుబుత్కూరులో గ్రామంలో వందల ఎకరాల్లో వరి పంట నష్టపోయినట్లు రైతులు తెలిపారు. ఇరవై రెండు రోజుల క్రితం కోసిన వరి వడ్లను అధికారులు కొనుగోలు చేయకపోవడంతో వర్షానికి తడిసిపోయి ఆవేదన వ్యక్తం చేశారు. ఐకేపీ సెంటర్లో రెండుసార్లు వర్షానికి వడ్లు నాని తేమ కోల్పోయాయి. తమ బాధ పట్టించుకున్న నాథుడు లేడు అంటూ రైతులు వాపోయారు. పొలాల్లో ఉన్న వరి మొత్తం మునిగిపోయిందని తమను ఆదుకోవాలంటూ వేడుకుంటున్నారు.
ఇరవై రెండు రోజులు అవుతుంది వరి కోసి. ఇప్పటి వరకు ఇరవై రెండు రోజులు అవుతుంది. మ్యాచర్ వచ్చి దగ్గర దగ్గర పద్దెనిమిది పంతొమ్మిది రోజులు అవుతుంది ఎండ పోసి. మూడు రోజులనే ఎండినాయి మ్యాచర్ వచ్చి. ఇప్పటి వరకు అవి వడ్లు కొనేటోళ్ళు మరి మిల్లు అలాట్మెంట్ కాలేదంటారు. ఇప్పటి వరకు ఎవరు వచ్చిన వాళ్ళు లేరు, పోయిన వాళ్ళు లేరు. ఆ ఓపెనింగ్ అయితే చేసిపోయారు. మార్కెట్ ఓపెనింగ్ అయితే కొబ్బరికాయలు కొట్టిర్రు, వడ్లు కొనడు మర్చిపోయారు. ఇప్పటి వరకు రాలేదు, ఎవరు దిక్కు లేదు. ఏమైంది అని అంటే మాకు తెలియదు, మరి మిల్ అలాట్మెంట్ కాలేదని ఇక్కడ మెయింటైన్ చేసేటోళ్ళు వీళ్ళు అంటారు. ఇక మరి ఎవరిని అడుగుడు ఇప్పుడు? ఎవరిని అడుగుదామంటే ఎవరిని అడిగినా కానీ మాకే మేమేం చేస్తాం మేమేం చేస్తామని వీళ్ళు అంటారు. ఈ మండల్ లెవెల్లో ఏపీ ఏమంటే ఆయనకు ఫోన్ చేస్తే మీరు రైతులు మాకెందుకు ఫోన్ చేస్తారా, మీరు మెయింటైన్ చేసేటోళ్ళకు ఫోన్ చేయాలి. రైతులు నువ్వు ఫోన్ చేసుడు ఏంది నాకు, నువ్వు రైతు అంటే రైతు మరి ఫోన్ చేద్దాం, మరి మరి ఎక్కడ పోడు రైతు, ఎవరికి ఫోన్ చేసుడు? ఇగో ఇప్పటికి రెండు సార్లు నాన్నాయి వడ్లు. ఇప్పటికే ఇరవై రెండు.
రైతులు కోసిన ధాన్యాన్ని ఐకేపీ సెంటర్లో పోయడం జరిగింది. ఇరవై రెండు రోజులు అవుతుంది ఈ రోజు వరకు వరి ధాన్యాన్ని ఐకేపీ సెంటర్లో పోసి, కానీ ఈ రోజు వరకు వాటిని కాంట పెట్టింది లేదు. ఈ రోజు వరకు కూడా మేము అధికారులను అడిగితే రైస్ మిల్లు ఇంకా అలాట్ కాలేదు, మరి ఈ రోజు రేపు అలాట్ అవుతుందని చెప్తున్నారు. కావున ప్రభుత్వము రైతుల పక్షాన వ్యతిరేక రైతు వ్యతిరేక ప్రభుత్వంగా మరి వ్యవహరిస్తుంది. రైతులు చాలా ఇబ్బంది పడుతూ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ రైతులు ఒక్కొక్కరు ఇంట్లో చిన్న పిల్లలు కూడా ఇవాళ హాలిడే ఇవ్వడం వల్ల చిన్న పిల్లలు కూడా వచ్చి పనిచేసే పరిస్థితి ఏర్పడ్డది. కావున ఈ నానిన వడ్లను మరి అవి రంగు వచ్చినా కూడా మరియు మొలకలు కూడా రావడం జరిగింది. మొలకలు వచ్చినా కూడా బేషరతుగా ప్రభుత్వం రైతుల దగ్గర నుండి వడ్లు కొని వాళ్ళకు మద్దతు ధర ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఇంకా పొలాల్లో ఉన్న వరి మొత్తము పడిపోవడం జరిగింది. వాళ్ళకు కూడా మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ తోటి సర్వే చేయించి వారికి నష్టపరిహారం కూడా ఇవ్వాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము.
గుంటూరు జిల్లా కాకుమాను మండలం గార్లపాడు పరిధిలోని నల్లమడ వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. పెదనందిపాడు, గార్లపాడు, కాకుమాను, కొమ్మూరు, అప్పాపురం తదితర గ్రామాల ప్రజలను అధికారులు ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించారు. గత దశాబ్ద కాలంలో నల్లమడ వాగులు ఇంతటి ఉధృతి ఎప్పుడూ చూడలేదని స్థానికులు తెలిపారు. వాగు వరద పెరిగితే ప్రమాదం పొంచి ఉందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని ముమ్మరం చేసింది. నియోజకవర్గంలోని డివిజన్ల వారీగా మంత్రులు ప్రచారంలో నిర్వహిస్తున్నారు. ఉప ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతుగా ఎర్రగడ్డ డివిజన్లో మంత్రులు Damodar Rajanarasimha, Jupally Krishnarao door to door ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రభుత్వ అభివృద్ధి పనులను ప్రజలకు వివరించారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ పైన బీఆర్ఎస్, బీజేపీ నేతలు చేస్తున్న విమర్శలు, ఆరోపణలు తిప్పికొట్టారు. ఈ ప్రచారంలో ఎమ్మెల్యేలు ప్రభుత్వ విప్ అది శ్రీనివాస్, కార్పొరేటర్ విజయరెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతుగా నిలవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రజలను కోరారు. యూసఫ్ గూడ డివిజన్లో పొన్నం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సర్కార్ ప్రజాపాలన ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు చేస్తున్నామని ఆయన అన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల కోసం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీఆర్ఎస్ నేతలు కలిసి డ్రామాలు ఆడుతున్నారని పొన్నం ప్రభాకర్ ఆరోపించారు.
అభ్యర్థిని గెలిపించడానికి రాష్ట్రంలో సీనియర్ మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీ దగ్గరికి అందరి దగ్గరికి వచ్చి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. వారితో పాటు స్థానికంగా గత కొద్ది రోజులుగా మీ అందరినీ సమన్వయపరుస్తూ పనిచేస్తున్నటువంటి నాయకత్వం అజరుద్దీన్ గారు, సంపత్ గారితో పాటుగా అనేక మంది స్థానిక నాయకులు, కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు ఈరోజు ఇక్కడ మీ ముందు పనిచేస్తా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వంలో పది సంవత్సరాలుగా ఈ నియోజకవర్గాన్ని నిర్లక్ష్యానికి గురైతే ఈ నియోజకవర్గ ప్రజలు
కుత్బుల్లాపూర్ పేట్ బషీరాబాద్ పిఎస్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. ఓ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం అత్యుత్సాహం ప్రదర్శించింది. అయ్యప్ప మాల వేసుకున్న విద్యార్థిని తరగతి గదిలోకి అనుమతించలేదు. స్కూల్ యూనిఫామ్లోనే రావాలని, లేకపోతే పాఠశాలకు రావద్దంటూ యాజమాన్యం హుకుం జారీ చేసింది. ఈ క్రమంలో సదరు బాలిక గంటపాటు బయట ఎండలోనే నిలబడాల్సి వచ్చింది. తన కుమార్తెని ఎందుకు లోపలికి రానివ్వటం లేదని పాఠశాల యాజమాన్యాన్ని తల్లిదండ్రులు నిలదీశారు. స్కూల్ యాజమాన్యం తీరుకు నిరసనగా అయ్యప్ప స్వాములు ఆందోళనకు దిగారు.
కాకపోతే మేము మీ పిల్లగాన్ని అసలు వద్దు, మా స్కూల్కి పంపించకండి, టీసీ ఇచ్చి పంపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వేసుకొని రావాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ కావచ్చు, ప్రిన్సిపాల్ కావచ్చు, పేరెంట్స్ కి చెప్పడం జరిగింది. కాకపోతే మేము మీ పిల్లగాన్ని అసలు వద్దు, మా స్కూల్కి పంపించకండి, టీసీ ఇచ్చి పంపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వేసుకొని రావాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ కావచ్చు, ప్రిన్సిపాల్ కావచ్చు, పేరెంట్స్ కి చెప్పడం జరిగింది. కాకపోతే.
పసిడి ప్రియులకు సడన్ షాక్ తగిలింది. బంగారం రేట్లు ఇటీవల భారీగా తగ్గగా ఇప్పుడు మళ్లీ దేశీయంగా పుంజుకున్నాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలు రావటం, అమెరికా ఫెడరల్ రిజర్వ్ విధాన నిర్ణయానికి ముందు సురక్షిత పెట్టుబడుల వైపు ఇన్వెస్టర్లు మొగ్గు చూపడం వల్ల గోల్డ్ రేట్స్ భారీగా పుంజుకున్నాయి. రెండు రోజులు క్షీణతకు తెరదించుతూ ప్రస్తుతం దేశంలో ఇరవై నాలుగు క్యారెట్లు పది గ్రాముల బంగారం ధర లక్షా ఇరవై రెండు వేల ఐదు వందల అరవైగా ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్లు పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పన్నెండు వేల మూడు వందల అరవైగా ఉంది. దీంతో బంగారాన్ని కొనాలనుకునే వాళ్ళు వేచి చూసే ధోరణితో వ్యవహరిస్తున్నారు. అవగాహన ఉంటే స్ట్రోక్ చెక్కు పెట్టవచ్చని డాక్టర్లు శివరాం గాంధీ, కిరణ్ కుమార్ శరణ్ అన్నారు. బ్రెయిన్ స్ట్రోక్ పై ప్రజల్లో అవగాహన అవసరమని చెప్పారు. కాకినాడ అపోలో హాస్పిటల్లో జరిగిన కార్యక్రమంలో వారు మాట్లాడారు. స్ట్రోక్ అవగానే చాలా మంది హార్ట్ అటాక్ అనుకుంటారని అన్నారు. స్ట్రోక్ అంటే మెదడుకు వచ్చే పోటీ, అది దీనిని పక్షవాతం అంటారని చెప్పారు. బ్రెయిన్ స్ట్రోక్ చాలా మందికి అవగాహన లేదన్నారు. స్ట్రోక్ వచ్చిన వారికి సకాలంలో సరైన చికిత్స అందిస్తే ప్రాణాపాయం ఉండదని వారు సూచించారు. ఆహారపు అలవాట్లు, మానసిక సమస్యల వల్ల బ్రెయిన్ స్ట్రోక్ పెరుగుతుందని తెలిపారు.
నేను న్యూరో సర్జన్ అండి. ఇప్పుడు గాంధీ గారు ఆల్రెడీ మీకు అన్ని వివరాలు క్లియర్గా చెప్పారు. స్ట్రోక్లో ముందు మీకు చెప్పుంటారు రెండు రకాల స్ట్రోక్స్ ఉన్నాయని. యూజువలీ న్యూరాలజీ, న్యూరో సర్జరీ రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్. అంటే స్ట్రోక్ ట్రీట్మెంట్లో మెడికల్ పార్ట్ అంతా యూజువలీ న్యూరో ఫిజిషియన్ చూస్తారు, మీకు అంటే అవగాహన ఉంది. సర్జికల్ పార్ట్ ఏదన్నా వచ్చేది ఏంటంటే యూజువలీ ఆ రెండు రకాల స్ట్రోక్లో రెండో రకం ఏంటంటే హెమరేజ్. అంటే మీరు గాంధీ గారు ముందు చెప్పారు, ఫస్ట్ అసలు స్కాన్ చేసి హెమరేజ్ కాకపోతేనే అప్పుడు ఇంజెక్షన్ గురించి ఆలోచిస్తారు. సో ఇప్పుడు ఏంటంటే మనం ఇంతకుముందు ఏంటంటే కార్డియాలజీ ఫస్ట్లో మనకి అవగాహన లేదు. నేను ఊళ్ళోకి వచ్చిన కొత్తలో ఇరవై ఏళ్ళ కింద ఓన్లీ కార్డియాలజీ, హార్ట్ అటాక్స్ గురించి చేయి లాగితే ఎడం చేయి లాగినా, ఇప్పుడు ఏంటంటే ఈవెన్ సర్వైకల్ దానికి చేయి లాగినా ఇమీడియట్గా కార్డియాలజిస్ట్కి వెళ్ళే అంత అవగాహన వచ్చింది పబ్లిక్లో. బట్ బ్రెయిన్ స్ట్రోక్ గురించి
ఇక్కడ మెయిన్ ఈ హాస్పిటల్లో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కిరణ్ గారు చాలా లైఫ్ సేవ్ చేశారు. అలాగే గాంధీ గారు గత ఫైవ్ ఇయర్స్గా చాలా స్ట్రోక్స్ హ్యాండిల్ చేశారు. ఇందాక అన్నారు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రోక్స్లో నైంటీ పర్సెంట్ వరకు సేవ్ చేసాం, మిగిలిన టెన్ పర్సెంట్ వచ్చి సేవ్ చేయలేకపోయింది. ఏంటంటే డిలే అయిపోయింది. ఇక్కడికి ఇన్ టైంలో ఫోర్ అవర్స్లో రాలేకపోవడం వలన చాలా లేట్ అయిపోవడం వలన.
ఇవి updates. Keep watching four sides T V.